అనుగ్రహించకపోతే మేమేం పొందుకోలేము. ఈ నూతన సంవత్సరంలో నీ దాసులతో కలిసి ఈరోజు ప్రభా ఏలూరు సిటీ పాస్టర్స్ ఫెలోషిప్ ద్వారా నీ బిడ్డను ప్రభా దీర్ఘాయువు చేత ఆరు ఆరోగ్యాలతో నూతన సంవత్సరాన్ని ప్రభా నతానియేల్ గారిని దీవించి ఆశీర్వదించి ప్రభా అనేక మందికి దీవెనకరముగా మీరు బలపరిచి వాడుకోమని మంచి ఆరోగ్యం ఇవ్వండి నీ దాసునికి.
పాస్టర్ నతానియేల్ గారి యొక్క బర్త్డే ఈరోజు పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ నెలవారీ సేవకుల కూడిక సందర్భంగా ఇక్కడ నతానియేల్ గారి యొక్క బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేయబడుతుంది.
తనకిచ్చిన భార్యను బట్టి, బిడ్డలను బట్టి మీకు వందనాలు, పరిచర్యను బట్టి మీకు వందనాలు, కూడి వచ్చిన దైవజనులందరిని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటూ యేసు నామములో నతానియేల్ గారిని ప్రత్యేకంగా మీ చేతికి అప్పగించుకుని ఈ మనవులు ప్రార్థించి పొందుతున్నాం తండ్రి.
ఆమేన్.
బ్లెస్సింగ్ ఏంటి అయ్యగారు? బ్లెస్సింగ్.
ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము దీవెన కాపుదల మరొక నూతన సంవత్సరాన్ని పొందుకున్నటువంటి బిషప్ నతానియేలు గారికి పాస్టర్స్ ఫెలోషిప్కి సదా తోడుగా ఉండి దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్.
మంచిదండి.
రండి, ఫుల్ చేయండి.
సమయంలో మరి మన మధ్యలో బిషప్ గారు మరి ఈరోజు మరి దేవుని మహాకృప సిటీ పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో మరి రీతిగా వారు నతానియేల్ గారు బిషప్ గారు బర్త్డే శుభదినం, పండుగ మహాపర్వదినం.
చెప్పండి, ఉండండి, కాలర్ దగ్గర పెట్టుకోండి, కాలర్ పెట్టేసుకోండి.
ఈ రీతిగా ఎంతమంది దేవజనుల మధ్యలో ఈ బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం అనేది చాలా ఆశీర్వాదకరం, దేవునికరం, దేవుని మహిమకరం. కనుక రాగల అనేకమైన సంవత్సరాలు మరి చక్కగా వారు ఆరోగ్యంగాను ఆత్మీయంగాను పరిచయం అనేకమైన ఆత్మలు రక్షిస్తూ దేవుని పరిచయం బలముగా ఒక సాధనంగా వాడబడాలని కోరుకుంటూ ఈ ఏలూరు సిటీ పాస్టర్ ఫెలోషిప్ పక్షంగా వారికి మా శుభములు దీవెనలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ మాట దేవుడు దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఉంచు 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 ఉంచండి, కేక్ కట్ చేస్తారుగా.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Nathaniel, happy
oh Nathaniel,
Happy birthday to
birthday to you, many long life to you, many long life to you,
you, dear, dear,
మీకు మీరు పెట్టుకోండి.
many long life to dear Bishop Nathaniel.
may long life to you.
పట్టుకోండి. గడిగా గడిగా.
చప్పట్లు.
చప్పట్లు కొట్టండి.
Praise the Lord.
Praise the lord.
Hallelujah.
స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రభు అనుగ్రహించిన దయా కిరీటమును బట్టి ప్రభుకు వందనాలు చెల్లిద్దాం.
ఇటు ఇటు ఇటు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఓకే,
రవికుమార్ గారు,
నాన్న నువ్వు కూడా పెట్టు, పెట్టునానా, పెట్టు పెట్టి రెండు మాటలు చెప్పు.
ప్రదీప్ గారు, అందరూ పెట్టండి.
పాస్టర్ నతానియేల్ గారు
అమ్మా రండిరా. విజయలక్ష్మి
మన ప్రియ దైవజనులు బిషప్ నతానియేల్ గారు దేవుని మహాకృపను బట్టి వారి యొక్క సేవా పరిచర్యలు జ్ఞాపకం చేసుకుంటే ఏమీ లేని స్థితిలో నుంచి దేవుడు తనను ప్రేమించి ఈనాడు బిషప్గా దేవుడు అధికమైనటువంటి దీవెనల చేత బిడ్డకు అనుగ్రహించారు. అదే కాకుండా గడచినటువంటి సంవత్సరాలలో మరి operation, మరి heart operation,
Heart operation, bypass surgery
Bypass surgery.
bypass surgery చేయించుకుని సంతోషంగా ఆనందంగా నేటి ఈ దినాన్న గొప్ప పరిచర్య చేస్తున్న నతానియేల్ బిషప్ గారికి మరి సిటీ పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో ఎంత చక్కగా ఈ జన్మదిన వేడుక జరుపుకోవడం, దైవజనులందరూ కలిసి వారిని బ్లెస్ చేయడానికి కూడా దేవుడు అనుగ్రహించినందుకు దేవుని స్తుతిస్తూ మరి
దీవెనకరంగా ప్రభు జరిగించి.
హల్లెలూయా.
నతానియేల్ బిషప్ గారికి ప్రత్యేకంగా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. దేవుడు వారిని, వారి కుటుంబాన్ని, వారి పరిచర్యను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.
ఇదేమ్మా.
ఆమేన్.
Amen, amen,
ఆమేన్.
ఆమేన్.
హ్యాపీ బర్త్డే అండి. హ్యాపీ బర్త్డే నతానియేల్ గారు.
Happy birthday.
దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక.
amen.
చెప్పండి
పెట్టు
రండి రండి,
అన్నా, నువ్వు పెట్టు.
Pastor Nathaniel గారి యొక్క జన్మదినోత్సవ సందర్భంగా ఏలూరు సిటీ పాస్టర్స్
ఇలాగ అయ్యగారు అయ్యగారు నేను అయ్యగారు
కెమెరా అటే ఉంది.
prayer fellowship cake cut చేసి అభినందిస్తున్న సమయం ఇది.
అందరూ ఖాళీగా అయిపోయారు. మరి అక్కడికి వెళ్ళారా? అని ఫోటో అంత తీయండి. నువ్వు
ప్రదీప్ గారు ఇటు ఇటు.
ప్రముఖ నాయకులు, ఏలూరు పట్టణ పాస్టర్స్ ప్రముఖ నాయకులు కేక్ కట్ చేయించడం, నతానియేల్ గారిని అభినందించడం
దీంట్లో అంత పద్ధతి మేడం మేడం గారు ఒకసారి రావాలి.
తప్పుడు అయ్యగారు
జరిగింది. Shalom, shalom.
పర్లేదు అయ్యగారు తీయండి. ప్రదీప్ గారు అండి,
దగ్గర, అందరు దగ్గర, అందరు ఒకసారి దగ్గర రండి, అందరూ
సత్యప్రసాద్ అయ్య గారు పక్కన నేను.
ప్రదీప్ గారు
రండి అన్న, అందరు తీయండి.
ఓకే, ప్రదీప్ గారు ఇటు వచ్చారా?
Praise the Lord,
ఏ రాజుగారు రెడ్డి
పక్కన ఉన్నారు.
సిస్టర్ రండి, మీరు కూడా దగ్గర.
praise the Lord. అందరికీ వందనాలు.
Praise Lord, hallelujah.
Hallelujah.
ఆయన చెప్తా ఉంది, ఆయన చెప్తారు.
హల్లెలూయా.
Thank you sir.
చెప్పండి చెప్పండి.
చెప్పేసరికి ఇందాక చెప్పేసాము, అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది, చెప్పేశారు అయ్యగారు చెప్పేశారు.
చెప్పేసా, నేను కూడా చెప్పేసాను.